ఇంకా పెట్టట్లేదా రాకిబాబు?
కూర్చోండి కూర్చోండి, నువ్వు కూర్చో, కూర్చుంటే పెడతా.
కూర్చోండి, పెడద్ది. రాఖీ కూర్చో.
కూర్చో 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 కూర్చో.
రాకిబాబు, రాఖీ తల్లి కూర్చుంది, నువ్వు కూడా కూర్చో.
మాట అర్థం కావట్లేదా? కూర్చో కూర్చో, పెడతా పెడతా, కూర్చో
అది వెనకాల అది వచ్చేసింది చూడు.
కూర్చో. అమ్మా, ఈ అమ్మాయి ఒకటి సరిపోదమ్మా మరి. కూర్చో, కూర్చున్నావా? కూర్చో కూర్చో కూర్చోండి, కూర్చో కూర్చో.
నువ్వు కూడా కూర్చో మనక్క. మనక్క డెవలప్ అయిపోయిందిరా, మంచి పని చేస్తావు మనీ. అది వెళ్ళిపోయింది దాని నోట్లో కూడా.
నీకు చెప్తున్నానా చెప్తున్నానా?
మా రాక్ష తల్లికి ఇంకోటి పెట్టమ్మా, పిల్లలు తినాలిగా. నువ్వు పెట్టింది సగం ముక్క పెట్టావా, ఒకటి పెట్టావా?
ఒకటి
అది దానికే సరిపోదు, ఇంకా పిల్లలు తినాలిగా, కడుపులో బుడ్డి పిల్లలు అటు వస్తున్నాయి చూడు.
మాకు మీ అబ్బాయి కూడా వచ్చేస్తున్నాడు మరి.
మరి మార్నింగ్ టిఫిన్
నువ్వు తినే నువ్వు తినే నువ్వు తినే నువ్వు తిని అయిపోయింది, ఇంక లేదు,
ఇంకా చాలే నానా.
అయిపోయింది
రాగిబాబు
అయిపోయింది. నా చేతులు అందుకోమాకండి.
పాలు పోస్తు, పాలు తాగండి ఇంకా. చాలు, ఎక్కువ తినకూడదు బిస్కెట్లు. మరి రాసి తోక చూడు ఏం ఊపేస్తుంది.
షాప్ తెచ్చేద్దాం వెళ్ళి, షాప్ మొత్తం తెచ్చేద్దాం.
ఏం మనక్క కోపడుతున్నావు?
ఏంటి మూతి పగిలిద్ది మళ్ళీ.
దాన్ని కొట్టద్దని కూడా రాసి
తాతయ్య గారు అంటారు ఒళ్ళంతా ఉండగా మూతే పగలాలా?
అని అంటారంటారా తాతయ్య గారు.
సరేలే, ఇది ఒక్కొక్కటి పెడతాను, నేనేదో మూత కట్టలేదు. 5 ఉన్నాయా? 4 ఉన్నాయి.
లెక్క పెడుతున్నావా? 5 ఉన్నాయా? అవి తర్వాత పెట్టచ్చులే సాయంత్రం.
లెగ్ లెగ్ లెగ్.
జిమ్మికి పెడితే రాకి వెళ్ళి లాగేసుకుంటుందండి, అందుకని మనక్క అది వెళ్ళిపోయింది. మనక్క
అయ్యో,
అది తీసేసుకుందో లేదో, అది తిందో లేదో రాఖీగడు తినేసినట్టుంది జిమ్మిది.
మీ అమ్మాయి అందుకుంది అక్కడ. లేదు, రాకీనే జిమ్మీనే తినింది. నేను పని చేసుకోవద్దా? నేను గోకుతా ఉంటే
మా జిమ్మికి ఇలా గోకుతూ ఉంటే చాలండి, తిండి పెట్టకపోయినా పర్వాలా, మీరు ఇంకా అలా గోకించుకుంటా ఉంటుంది.
ఇది బాగుంటుంది.
అలా గోకుతుంటే ఇది ఊరుకోదు.
కర్ర పట్టుకున్నానని ఆగింది.
మా జిమ్మి దగ్గరికి ఎవరు వెళ్ళినా సరే ఇదిగోండి ఈ పిల్లోడు అసలు ఊరుకోడు రాగిబాబు.
రాఖీ రా.
తాతగారు, అమ్మో, సౌండ్ వచ్చింది, రీసౌండ్ వచ్చింది.
మనకు తాతయ్య గారు అందరా? ఏంటి ఆ స్టైల్ ఏంటి? ఏంటన్నా?
మీ అబ్బాయి స్టైల్కి ఏం తక్కువ అమ్మా.
మరేమనుకున్నా మా అబ్బాయి అంటే మా బుడ్డోడు. ఇంకా లేవులే, అయిపోయింది చాలు. ఎక్కువ తినకూడదు, కడుపు నొప్పి వచ్చేస్తుంది. పడుకోండి కాసేపు, పడుకో రాస్తల్లి, పడుకోమ్మా. ఏంట్రా జిమ్ము?